జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి పథకాలని, దేశ అభివృద్ధిని చూసి మన వైపు వస్తున్నటువంటి పన్నెండవ వార్డు మెంబర్, అలాగే ఉన్నారా సార్? మెంబర్ నుండి ఉల్వల శ్రీనివాస్ గారు, అలాగే శేఖర్ గారు, మేడల జ్యోతి, శ్రీకాంత్, మీరంతా జైనింగ్ వాళ్ళు ముందుకు రండి అన్న.
ఇట్లా ఇల్లు తిరిగి ఊరూరు తిరిగి చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడే కాదు, ఇంకా ఐదేళ్ల వరకు కూడా ఉచిత బియ్యం ఇచ్చేది ఎవరు? నరేంద్ర మోడీ గారే ఇస్తారు. కరోనా వచ్చింది మనకు మూడేళ్ల కింద, సత్తమో బతుకుతామో ఉంటామో ఉండమో అని ప్రాణాలు అరిచేతులు పట్టుకొని ఉన్నామా లేదా? అందరు ఏమన్నారు? అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఉండగా మనకు కేసీఆర్ గారు, అప్పుడు చెప్పేగా ఆయన ఏమన్నాడు? కరోనా లేదు గిరణ లేదు, నీ వేడి నీళ్ళు తాగురి, పారాసిటమాల్ గోలేసుకొని ఆయన పోయి ఫామ్ హౌస్ లో అన్నాడు. ఆయన పోయి ఫామ్ హౌస్ లో అంటే నరేంద్ర మోడీ గారికి అట్లా ఉన్నాడా? ఊకున్నాడా? ఊకోలే. మరి ఇలా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నన్ను ప్రధానమంత్రిని చేసి గెలిపిస్తే ఇవాళ వాళ్ళ ప్రాణాలు కాపాడాల్సినటువంటి బాధ్యత నాకు ఉంటది అని చెప్పి ఒక్క నిమిషం కూడా నిద్రపోకుండా అందరితోటి మాట్లాడి భారతదేశంలోనే వ్యాక్సిన్లు తయారు చేసి మనందరికీ కూడా మూడు మూడు డోసులు ఇచ్చి, ఒక్క మనకే కాదు అయ్యా మేమందరం కూడా బతకాలే, మా దేశాలు కూడా బతకాలే అంటే వంద దేశాలకు కరోనా వ్యాక్సిన్ ని ఎగుమతి చేసి వాళ్ళందరి ప్రాణాలను కాపాడినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఏ దేశంలో కూడా ఆ దేశ ప్రజలకు వ్యాక్సిన్ పుణ్యానికి ఇయ్యలే అమ్మా, ఒక్క మన భారతదేశంలోనే వ్యాక్సిన్ ప్రజలకు ఫ్రీగా ఇచ్చిండ్రు. ఐదు వేలు, పదివేలు, పదిహేను వేల ధర పలికేటువంటి వ్యాక్సిన్ కూడా ఇవాళ పేదవాళ్ళు ఉంటారు, బీద బిక్కి వాళ్ళు ఉంటారు, వాళ్ళ పానం కాపాడుకునేటందుకు ఆ పైసలు లేకపోతే వ్యాక్సిన్ వేయించుకోకపోతే చచ్చిపోతారు అని చెప్పి ఇవాళ అందరికీ ఫ్రీగా కరోనా వ్యాక్సిన్ ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. మరి వారు ప్రధానమంత్రి కావాలా వద్దా? మళ్ళా కావాలా కదా, అసొంటి ఆయన మన కోసం ఉండాలి కదా. అకౌంట్ల పడాలంటే దేశంలో నరేంద్ర మోడీ గారు రావాలి. పక్క దేశపోడు ఎవ్వడు మన దేశం దిక్కు కన్నెత్తి కూడా చూడకుండా ఉండాలంటే ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి. కాబట్టి మీ అందరి బతుకులు మనందరి బతుకులు బాగుండాలంటే మన ఇంటికి నీళ్లు కావాలన్నా, కరెంటు కావాలన్నా, గ్యాస్ కావాలన్నా, బియ్యం కావాలన్నా, మనకు ఉపాధి కల్పన కావాలన్నా, రోడ్లు కావాలన్నా అన్ని కూడా చేస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి మీ అందరూ మళ్ళొక్కసారి అవకాశం ఇవ్వండి. మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలంటే ఈ జహీరాబాద్ పార్లమెంటు కూడా మనం గెలవాల్సినటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ జహీరాబాద్ పార్లమెంటును కూడా గెలిపించుకొని ఆ నరేంద్ర మోడీ గారిని ప్రధానిని చేయడంలో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కేంద్రంలో అధికారంలోకి రాబోతోంది. మరి అలా గెలిచే పార్టీ కోటేస్తారా, ఓడిపోయే పార్టీ కోటేస్తారా? మీరే చెప్పాలి. ఎవరికేస్తారు? ఎవరికేస్తారు? మోడీకేనా? మరి గెలిచే పార్టీకే వేస్తారు కదా, మళ్ళా వెనక తిరిగి చూడాల్సిన ముచ్చటేం లేదు కదా. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ లేదు, ఉన్నదల్లా ఉన్న ఏకైక పార్టీ ఏంటిది? బీజేపీ పార్టీ ఒక్కటే ఉన్నది. ఆ భారతీయ జనతా పార్టీకే తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు స్థానాలకే పోటీ. ఏ నియోజకవర్గంలో ఎక్కువ మెజారిటీ వస్తుందో, ఏ నియోజకవర్గంలో ఎక్కువ ఓట్లు వచ్చి ఎవరు ఎక్కువ మెజారిటీతో గెలుస్తారో మనకు మనమే పోటీ పడాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి మీరంతా కూడా ఆలోచన చేయండి. ఈ దేశంలో ఈ దేశం అభివృద్ధి చెందాలన్నా మా అక్కలందరూ కూడా చెప్పాలి, అయోధ్య అక్షింతలు వచ్చినాయా మీకు? అయోధ్య అక్షింతలు వచ్చినాయా? అందరికి వచ్చినాయా? రామాలయం గుడి కడితే చూసిండ్రా లేదా అందరూ టీవీలల్లా? మీ అందరికి కోరికుండనా రామునికి గుడి కట్టాలని? ఎవరికి కోరికుండనా చేతులు లేపుర్రు ఒకసారి. రామునికి గుడి కట్టాలనే కోరిక ఎవరి వాళ్ళకుండే? మీకు లేదా? ఉండేనా? చిన్నప్పటి నుంచి కోరుకున్నారా లేదా? అయి ఆ కాంగ్రెస్ వాళ్లకు ఒక్కనాడు కూడా సోయి లేదు. అయ్యో పాపం రామునికి గుడి లేకుండా అయింది, ఇల్లు లేకుండా అయింది, మళ్ళా కట్టాలి అని. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అయోధ్యలో ఉన్నటువంటి చిన్న గుడిసెలో ఉన్న రామునికి ఇల్లు కట్టించి ఇవాళ దివ్యమైనటువంటి రామ మందిరం కట్టించి మనందరి కోరిక తీర్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇందాక ఈ పెద్దమ్మకి ఇక్కడ ఉండే ఒక నలుగురు ఉండే, నేను మాట్లాడే ముందు అడుగుతుండే, అమ్మ మాకు ఇల్లు లేదు, వాకిల్లు లేదు, మా పరిస్థితి ఏంది అని అడిగింది నన్ను. అసోంటి పెద్దమ్మల కోసం, ఇల్లు వాకిలి లేని వాళ్ళందరి కోసం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద భారతదేశం మొత్తం ఇండ్లు కట్టించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో కూడా పదహారు లక్షల ఇండ్లు ఇచ్చిండ్రు, ఉత్తరప్రదేశ్ లో ఇరవై ఐదు లక్షల ఇండ్లు కట్టిండ్రు. తెలంగాణ రాష్ట్రానికి కూడా రెండు వేల పదిహేనులోనే రెండున్నర లక్షల ఇండ్లు ఇస్తే అప్పుడు ఇక్కడున్న దొంగ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పైసలన్నీ తీసుకొని జేబులో పెట్టుకొని ఇండ్లు కట్టకుండా డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా, మోడీ ఇచ్చే ఇండ్లు ఎక్కడి, నేనే ఇచ్చినట్టు పేరు రావాలి అని చెప్పి ఆయంత పైసలు జేబులేసుకొని పోతే భవిష్యత్తులో జరగదు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా సహకరించాల్సినటువంటి అవసరం ఉంటది. కాబట్టి మనందరికీ ఇండ్లు కావాలంటే కూడా దేశంలో నరేంద్ర మోడీ గారు రావాలి. మన పంటలకు మద్దతు ధర కావాలంటే దేశంలో నరేంద్ర మోడీ గారు కావాలి. ఇవాళ జహీరాబాద్ లో కూడా మళ్ళా ఈ ఆందోళన నియోజకవర్గం కూడా మళ్ళా సంగారెడ్డి జిల్లా కిందకే వచ్చింది కాబట్టి మా అక్క గోదావరి గారే స్టార్ట్ చేసినారు. నేను అక్క పేరు ఎందుకు చెప్పి చెప్తున్నా అంటే, మహిళలకు అవకాశం ఇస్తే, ఆడవాళ్లకు అవకాశం ఇస్తే ఇంట్లో వంట చేసి పెట్టి గిన్నెలు తోమి బట్టలు పిండుడు ఒక్కటే కాదు, ఎక్కడికైనా పోయి ఏ పైన అయినా విజయవంతంగా చేస్తామని చెప్పడానికి ఇది నిదర్శనం. కాబట్టి మీ అందరికీ కూడా మహిళలకు అవకాశం ఇచ్చి మహిళా సాధికారికతను ప్రూవ్ చేసి ముప్పై మూడు శాతం చట్టసభల్లో కూడా రిజర్వేషన్ ఇచ్చి మనం కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యేటందుకు అవకాశం ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు మళ్ళొకసారి ప్రధానమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇవాళ ఈ విజయ సంకల్ప యాత్ర ద్వారా ఇక్కడి దాకా వచ్చినాం. మా అక్కలందరూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాల. ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారికి మహిళలందరూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా వద్దా? రెండు చేతులు పైకి లేపి కొట్టండి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. సంతోషం. ఇవాళ మహిళలు ఒక్క చట్టసభల్లో ఉండడమే కాదు కదా, మహిళలు అన్ని రంగంలో ఉండగా మిలిటరీలో ఎప్పుడన్నా మహిళలు ఉన్నారా? సైనికులకు ఎప్పుడన్నా మహిళలు ఉన్నారా? మనం కూడా పోయి, మహిళలు కూడా పోయి సైన్యంలో ఉంటామంటే అప్పుడు అందరూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండంగా ఆడోళ్లకు సైన్యంలో ఏం పని అని. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక పని చేసేటందుకు ఇల్లు నడిపేటోళ్ళు మహిళలు, ఇంట్లో కష్టం సుఖం పంచుకునేటోళ్ళు మహిళలు, వ్యవసాయం పని చేసేటోళ్ళు మహిళలు. మహిళలు మగవాళ్ళ కంటే ఎక్కడ తక్కువ పని చేస్తున్నారు, బయట పని చేస్తున్నారు, ఇంట్లో పని చేసుకుంటున్నారు. డెబ్బై ఐదేళ్ల భారతదేశ స్వతంత్రంలోనే ఎన్నడూ చూడనట్టుగా త్రివిధ దళాలు, ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ మొత్తం కూడా త్రివిధ దళాలు మహిళలతోటే మార్చి చేపించినటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి మనమందరం కూడా నరేంద్ర మోడీ గారికి ఓటేసి మరొక్కసారి ప్రధానమంత్రిని చేయాలి. ఇవాళ మహిళలు ఇళ్లల్లో కూడా గౌరవంగా బతకాలి. పొద్దుగాల లేస్తే చెంబు పట్టుకొని బయటికి పోవద్దు. నా అక్క చెల్లెళ్ళందరూ కూడా ఇళ్లలోనే బాత్రూమ్లు ఉండాలి, ఇళ్లలోనే టాయిలెట్లు ఉండాలి, వాళ్ళు బయటికి పోయి అవమానపడద్దు. అందుకే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా టాయిలెట్లు కట్టిస్తా అని చెప్పి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక ఎర్రకోట మీదకెళ్ళి మొట్టమొదటి ప్రసంగంలో చెప్పినాడు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఇతర పార్టీల నాయకులు, దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అప్పుడు ఇక్కడ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇతర మిత్రపక్షాలు కావచ్చు, అందరు కూడా నవ్విండ్రు.
నరేంద్ర మోడీకి పరిపాలించరాదు, నరేంద్ర మోడీకి గొప్ప విషయాలేం తెలివై, ఏ ముచ్చట లేనట్టు దేశంలో ఇళ్లల్ల టాయిలెట్లు కట్టించే ముచ్చట మాట్లాడుతున్నాడు ఈయన, ఆయన ఎగతాళి చేసిండు. కానీ నరేంద్ర మోడీ గారు ఒక పేదింటి బిడ్డ, వాళ్ళమ్మ ఇళ్లల్లో కూలి పని చేసుకునే తల్లి, వాళ్ళ నాన్న రైల్వే స్టేషన్ లో ఛాయ్ అమ్ముకునేట ఆయనే. కాబట్టి ఆ పేదిండ్లల్లో ఉండేటటువంటి మహిళలు ఎంత బాధలు పడతారో, ఎన్ని అవస్థలు పడతారో ఆయనకు తెలుసు. తన తల్లి పడ్డ కష్టాలన్నీ చూసిన ఆయన కాబట్టి ఈ భారతదేశంలో ఏ తల్లి ఏ చెల్లె కూడా అసోంటి అవమానాలు భరించద్దు అని చెప్పి మన గురించి ఆలోచన చేసి ఇవాళ మొత్తం భారతదేశంలో పన్నెండు కోట్ల ఇండ్లకు టాయిలెట్లు కట్టించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. గట్టిగా కొట్టండి ఒకసారి మా అక్క చెల్లెళ్ళందరూ సపోర్ట్లు. మరి అసోంటి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలా వద్దా? మళ్ళోసారి కావాలా కదా? కావాలా వద్దా? మా అక్కలు చెప్పాలి, కావాలా వద్దా? ఇంకో ముచ్చట కూడా చెప్పిండు ఆయన, దేశమంతా కూడా కట్టెల పొయ్యిలు పెట్టుకొని వంట చేసుకొని ఇళ్లల్లో పని చేసుకొని చేన్లల్లా చిలకల్లల్లా పని చేస్తానికి పోనీకి చాలా అవస్థ పడుతుండ్రు మా అక్క చెల్లెళ్ళు. దమ్మొస్తుంది, ఆ పొగకు దగ్గొస్తుంది, లోపట అవయవాలు ఖరాబ్ అవుతున్నాయి. అందుకనే వాళ్ళందరికీ కూడా ఉచితంగా గ్యాస్ ఇయ్యాలి అని చెప్పి దేశమంతా కూడా ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మళ్ళొకసారి ఆయనను ప్రధానమంత్రి చేయాలన్నా వద్దా? చేయాలి కదా. మీరందరూ ఉపాధి హామీ పనికి పోయేటోళ్ళందరూ చేతులు ఎత్తుర్రక్క ఒకసారి. ఉపాధి హామీ పనికి పోయేటోళ్ళందరూ చేతులు ఎత్తుర్రు. అందరు పోతారా? ఏ పని అన్నా జరిగింది అని అంటే భారతీయ జనతా పార్టీ తోటే జరిగిందని. అప్పుడు ఆలే నరేంద్ర గారు, టైగర్ నరేంద్ర గారు అందరు కదా. నా చిన్నప్పుడు అప్పుడు నేను బళ్ళే ఉన్నప్పుడు టీవీలల్లా పేపర్లల్లా చూస్తును, టైగర్ నరేంద్ర గారు టైగర్ నరేంద్ర గారు అంటే వారిని పెద్దవాళ్ళే. కానీ అసొంటి పెద్ద మనిషిని మీరందరూ ఓట్లేసి గతంలో గెలిపించారు కదా. అప్పుడు Medak పార్లమెంట్ కింద ఉండేనా? Medak పార్లమెంట్ కిందనే ఉండే కదా. మరి వారు ఎంపీగా ఉన్నప్పుడు మీకోసం ఇక్కడ సింగూర్ జలాల కోసం కొట్లాడింది, ఇక్కడ సంగారెడ్డి జిల్లా పోరాటం చేసినారు. వారు ఉన్నప్పుడు జాతీయ రహదారుల కోసం కొట్లాడిండ్రు. ఆ తర్వాత కూడా భారతీయ జనతా పార్టీ అనేక కార్యక్రమాల కోసం మీ అందరి కోసం కొట్లాడింది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాతనే మళ్ళా ఇక్కడ జాతీయ రహదారి వచ్చినది అని అంటే అది బీజేపీ వల్లనేనా కాదా? బీజేపీ వల్లనే కదా. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పని ఎప్పుడో ఖతమైపోయింది. ఇంకున్నదా బీఆర్ఎస్ పార్టీ ఎక్కడన్నా? ఎక్కడ లేదు కదా. ఏంటన్నా ఉన్నదా?
ఒక్క తెలంగాణలో ఉండే ఉండే గతంలో అన్నో ఇన్నో అంతో ఇంతో ఉంటే తెలంగాణ రాష్ట్ర సాధనలా గట్టిగా కొట్లాడిండ్రు అని చెప్పి వాళ్ళకు ఒక్కసారి అవకాశం ఇచ్చిండ్రు. అటు ఇంకా రెండోసారి ఇద్దామని రెండోసారి ఇచ్చిండ్రు, మూడోసారికి అయితే ఇంటికి పంపించిండ్రు కదా. ఇప్పుడు రాష్ట్రంలోనే వాళ్ళ అధికారంలో లేనప్పుడు కేంద్రంలో వాళ్ళతోటి ఏం పని? వాళ్ళకి ఎంపీ సీట్ కోసం మీరు వాళ్ళ ఎంపీ కోసం ఓటేసిండ్రు అనుకో, వాళ్ళు గెలిచి చేసేదేమున్నది? ఏం చేసేది లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ఏమన్నా దేశంలో అధికారంలోకి వచ్చేది ఉన్నదా కిందికి అని? కానీ అదే నరేంద్ర మోడీ గారు వచ్చినాక ప్రతి రూపాయి అక్కడ దేశంలో ఢిల్లీలో బటన్ నొక్కితే ఇవాళ మీ అకౌంట్లకి ఉపాధి హామీ పథకం పైసలు కూడా పడతానే పడతలేవా? పడతానే కదా. అంతకు ముందు అంతకు ముందు ఎవ్వరు కూడా మీకు బ్యాంక్ అకౌంట్లు తెరిపించిర్రా? ఏ ప్రభుత్వం అన్నా బ్యాంక్ అకౌంట్లు ఎవరైనా తెరిపించిర్రా? తెరిపియలే కదా. చదువుకోని వాళ్లకు, కూలి పని చేసుకునేటోళ్లకు, ఇళ్లల్లో పని చేసుకునేటోళ్లకు ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ అకౌంట్ ఫ్రీగా ఇయ్యాలి అని చెప్పి మీ అందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేపించిండ్రుగా నరేంద్ర మోడీ గారు, చేపించిండ్రుగా. చేపించినందుకు ఇవాళ మీ పైసలు మీకు మధ్యలో ఏ దళారులు లేకుండా ఏ పైసలు వచ్చినా పడతాయి. పెన్షన్లు వస్తే ఆ అకౌంట్లో పడతలేవా? పడుతున్నాయా పడతలేవా? ఆ అకౌంట్లోనే మోడీ గారు ఇచ్చే కిసాన్ సమ్మాన్ నిధి పైసలు ఆ అకౌంట్ లో పడుతున్నాయా? పడుతున్నాయి కదా. మీకు ఏ రూపాయి వచ్చినా మధ్య దళారు లేకుండా తీసుకుంటున్నాడంటే అది నరేంద్ర మోడీ గారు చేసినటువంటి పుణ్యమే. మరి మా ఆయనను ఒకసారి ప్రధానమంత్రిని చేయాలా వద్దా? చేయాలా వద్దా? మా అక్కలే చెప్పాలి, మా అన్నదమ్ములు ఎట్లయినా చెప్తున్నారు, వీళ్ళు గట్ట చెప్తారా మీరు గట్ట చెప్తారా? చూద్దామా ఒకసారి, చూద్దామా? మా అక్క చెల్లెళ్ళు చెప్పాలి, వేస్తామా వద్దా? కమలం పువ్వు గుర్తుకు ఓటు వేస్తామా వద్దా? వెయ్యాలి కదా. చాలా సంతోషం. ఇవి ఒక్కటే కాదు, మీ ఊళ్ళల్లో వేసేటువంటి రోడ్లు, మీ ఊళ్ళల్లో పెట్టిన ఐమాస్ లైట్లు, మీ ఊళ్ళల్లో కట్టిన రైతు వేదికలు, మీ ఊళ్ళల్లో కట్టిన శ్మశాన వాటికలు, మీ ఊళ్ళల్లో మీకు ఎరువులు ఇస్తే ఎరువుల సబ్సిడీలు, మీకు మద్దతు ధర, మీకు వడ్లు కొనుడు, మీకు ఇద్దుం బస్తాలు ఇచ్చేది, మీకు సుద్దుల పూసలు ఇచ్చేది, ఇవన్నీ చేసేది కూడా నరేంద్ర మోడీ గారే. మేము మళ్ళా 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 ఎందుకు చెప్తామంటే, ఇదివరకున్న కేసీఆర్ ఏం చెప్తుండే, అన్ని ఆయనే ఇస్తున్నా అని చెప్పి ఆయన బొమ్మ పెట్టుకుంటుండే, అంతేనా కాదా? రేషన్ బియ్యం తీసుకుంటారా మీరందరూ? తీసుకుంటారు కదా. రేషన్ బియ్యం కాడ కూడా కేసీఆర్ బొమ్మ పెట్టుకొని ఆయనే ఇస్తున్నాడు. మనం ఏదైనా ఒక పని మొదలు పెట్టుకుంటే ఆ పని ఖచ్చితంగా విజయాన్ని సిద్ధించాలని చెప్పి ఒక సంకల్పం తీసుకుంటాం. ఏదన్నా పూజ చేసినాం అనుకో, ఇంట్లో ఓ ఇల్లు మొదలు పెట్టుకున్నా, ఓ వ్యాపారం మొదలు పెట్టుకున్నా, ఓ ఆఫీస్ మొదలు పెట్టుకున్నా, మన చేను కాన్నో శిల్క కాన్నో ఓ బావి దవ్వాలని మొదలు పెట్టుకున్నా, ఓ బోర్ వేసుకున్నా, ఆడ ఇంత అయ్యగారిని పిలుచుకొని పూజ చేస్తాం. అయ్యగారు ఏమని చెప్తాడు మనకు? సంకల్పం తీసుకోండి అని చెప్తాడు. చెప్తాడా చెప్పడా? చేతుల ఇన్ని నీళ్లు పోసి సంకల్పం తీసుకోండి, మీ మనస్ఫూర్తిగా మీరేమనుకుంటున్నారో అది కోరుకొని దేవుణ్ణి మొక్కుకోండి. మీరు సంకల్పం మంచిగా తీసుకుంటే, మీ సంకల్పం గట్టిగా అయితే, మీరు గట్టిగా కోరుకుంటే మీరు కోరుకున్నది నెరవేరుతుంది అని చెప్తాడు. అంతే కదా సంకల్పం అంటే, అంతే కదా. మేము కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా రాబోయేటటువంటి లోక్సభ ఎన్నికల్లో ప్రతి పార్లమెంటు స్థానాన్ని కూడా గెలుపొంది, ఈ పార్లమెంటు స్థానాలలో గెలిచినటువంటి ఎంపీలందరూ కలిసి ఎన్నుకుంటే భారతదేశంలో నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి అవుతారు. కాబట్టి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేయాలనేటువంటి ఒక సంకల్పాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అందరూ ప్రజలందరి దగ్గరికి వస్తున్నాం. కాబట్టే ఈ యాత్ర పేరు విజయ సంకల్ప యాత్ర. ఈ విజయ సంకల్ప యాత్ర ఐదు క్లస్టర్లుగా విభజించుకొని మేము ఐదు దిక్కుల కూడా బృందాలుగా ఏర్పడి ప్రతి దిక్కు కూడా చాలా మంది కార్యకర్తలము నాయకులము కలిసి ప్రజల దగ్గరికి వెళ్ళటం జరుగుతోంది. ఇవాళ జహీరాబాద్ పార్లమెంట్లకు వచ్చినాం, Medak పార్లమెంటు ఒడగొట్టుకున్నాం, దానికంటే ముందు చేవెళ్ల పార్లమెంటు ఒడగొట్టుకున్నాం. ఎక్కడికి పోయినా కూడా అశేష ప్రజానీకం, ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఇవాళ జహీరాబాద్ కి